మురుగునీటి కాలువ అంత దూరంలో ఉండగానే దుర్వాసన భరించలేక ముక్కు మూసుకుంటాం. వర్షాకాలం వచ్చిందంటే అంతే సంగతులు. రోడ్లపై నడవాలంటేనే తటపటాయించాలి. మనకే అలా అనిపిస్తే నిత్యం వ్యర్థాలు తొలగించేందుకు పారిశుద్ధ్య సిబ్బంది పడే పాట్లు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ విషయమే కరీంనగర్ జిల్లాకు చెందిన కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థుల్ని కదిలించింది. వారి పని సులువుగా మార్చాలనే ఉద్దేశంతో సోలార్ డ్రైనేజ్ క్లీనర్ను రూపొందించేలా పురికొల్పింది. సోలార్ విద్యుత్తో పనిచేసే ఆ ఆవిష్కరణ విశేషాలేంటో తెలుసుకుందాం పదండి.
వ్యర్థాలు తొలగించే యత్నంలో పారిశుద్ధ్య సిబ్బంది అస్వస్థతకు గురవుతున్న సంఘటనలు కోకొల్లలు. మ్యాన్హోల్స్లోకి దిగి ప్రాణాలు కోల్పోయిన కార్మికులు ఎందరో. ఇలాంటి సంఘటనలు తరచూ విని చలించిపోయారు ఈ విద్యార్థులు. ఇంజనీరింగ్ చివరి ఏడాదిలో చేసే ప్రాజెక్టులో భాగంగా అవలీలగా చెత్తను తీసివేసే ఓ యంత్రాన్ని తయారు చేయాలని నిర్ణయించుకున్నారు. అలా చేసిందే ఈ లో cost solar power drain cleaning machine. Karimnagar జిల్లా Singapur KITS ఇంజనీరింగ్ కళాశాలలో మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో చివరి సంవత్సరం చదువుతున్నారు ఈ ఐదుగురు విద్యార్థులు. మురుగు కాలువల్లో పేరుకుపోయిన చెత్త వ్యర్థాలు తొలగించే క్రమంలో మన దేశంలో ఎంతమంది పారిశుద్ధ్య కార్మికులు మృతి చెందారో తెలుసుకుని ఆవేదనకు గురయ్యారు. వారి సౌలభ్యం కోసం తమ వంతు ప్రయత్నంగా మానవరహిత యంత్రాన్ని రూపకల్పన చేయాలని భావించారు. తమ ఆలోచనలను కళాశాల మెకానికల్ విభాగాధిపతి డాక్టర్ ఎంవి సతీష్ కుమార్తో పంచుకున్నారు ఈ విద్యార్థులు. ఆయన మార్గదర్శకత్వంలో అవసరమైన పరికరాలు సమకూర్చుకున్నారు. తక్కువ ఖర్చుతోనే విజయవంతంగా యంత్రం రూపొందించి దీనికి లో cost solar power drain cleaning machine అని నామకరణం చేశారు. సోలార్ విద్యుత్తో నడిచే ఈ యంత్రాన్ని 2 వారాల్లోనే పూర్తి చేశామని చెబుతున్నారు విద్యార్థులు. నాలాల నుంచి చెత్తను సులువుగా ఎత్తేసేలా సోలార్ డ్రైన్ క్లీనర్ను తీర్చిదిద్దారు విద్యార్థులు. దీనికి అమర్చిన చైన్లు తిరుగుతూ ఉంటే ప్లేటు ఒకేసారి పైకి వచ్చిన చెత్త వెనుక భాగంలోని డబ్బాలో ఎత్తివేసేలా రూపకల్పన చేశారు. బ్యాటరీ సహాయంతో పనిచేసే ఈ యంత్రానికి ఉన్న ఇతర ప్రత్యేకతలేంటో వివరిస్తున్నారు.
ఈ మెషిన్ అనేది ఒక ఓపెన్ డ్రైనేజ్ సిస్టంలో, ఒక ఓపెన్ డ్రైనేజెస్లో పెడతామన్నమాట. సో ఆ ఫ్లో అనేది, ఆ వాటర్ ఫ్లో అనేది వచ్చేసి పైన ఫ్లోట్ అయ్యే ఆబ్జెక్ట్స్ కానీ, కింద ఉన్న మెటీరియల్స్ డస్ట్ కానీ, డ్రైన్ కానీ, స్లడ్జ్ కానీ, ఇది దీనికి ఉండే ప్లేట్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్లేట్స్ దాన్ని ఎత్తేసి వెనక ఒక ట్రేలో వేస్తుంది. ఆ ట్రే వచ్చేసి ఆ ట్రే నుంచి ఒక బకెట్లో పడుతుంది. సో ఒక మనిషి దాంట్లో దిగకుండా ఒక సెమీ స్కిల్డ్ పర్సన్ తను ఆపరేట్ చేస్తూ ఈజీగా వర్క్ అయిపోయేలాగా అయిపోతుంది అనమాట.
ప్రస్తుతం నమూనా దశలోనే ఉన్న సోలార్ డ్రైనేజీ క్లీనర్ను అవసరమైతే సామర్థ్యాన్ని పెంచుకుని కూడా వాడవచ్చని అంటున్నారు విద్యార్థులు. ఈ ఆవిష్కరణ కోసం ఉపయోగించిన పరికరాలు, సాధనాలు, తయారీ విధానం గురించి చెబుతున్నాడు విద్యార్థి కృష్ణమాధవ్.
దీని యొక్క ప్రత్యేకతలు ఏమిటంటే, మేము దీంట్లో ఫ్రేమ్ వచ్చేసి 45 ఇంచుల వెడల్పు ఫ్రేమ్ని చూస్ చేసుకున్నాము. అండ్ దీని హైట్ వచ్చేసి 80 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇది మొత్తం బరువు 110 కేజీల దాకా పడుతుంది. మోటార్ వచ్చేసి 48 what motor, దాని స్పీడ్ వచ్చి 560 RPM. అది 800 కిలోల దాకా లోడ్ కెపాసిటీని బేర్ చేయగలుగుతుంది. కానీ మా ప్రాజెక్ట్ వచ్చేసి 10 కిలోల డస్ట్ని తీసుకోగలుగుతుంది. కంట్రోలర్ గురించి మాట్లాడినట్టయితే అది దాని లిమిట్ కరెంట్ వచ్చేసి 36 యాంపియర్ల వరకు ఉంటుంది. అది 48 వోల్టేజ్ బ్యాటరీలకి సరితూగుతుంది. మేము దీంట్లో 5 బ్యాటరీలు వాడాము. ప్రతి ఒక్కటి 12 వోల్టేజ్ 12 వాట్స్ బ్యాటరీలు. దీనికి సరిపడా 48 వాట్ల కరెంటుని అది ఉత్పత్తి చేయగలుగుతుంది.
ఈ ప్రాజెక్టు తయారీకి 38,000 రూపాయలు ఖర్చు చేశామని చెబుతున్నారు విద్యార్థులు. దీని తయారీకి గాను ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ ఇండియా నుంచి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం లభించిందని అంటున్నారు. ఈ యంత్రాన్ని ఒక చోట నుంచి మరో చోటికి అవలీలగా తరలించేలా రూపొందించి అందరి మన్ననలు పొందుతున్నారు.
నా పేరు రాధావివేక్. ఈ ప్రాజెక్ట్ ఎందుకు చేసినామంటే 1993 నుండి 18 వరకు చాలా డెత్స్ అయినాయి. 552 డెత్స్ అయినాయి, హెవీ హెవీ డెత్ లాసెస్ అయినాయి. అందుకు ఆ తర్వాత మేము ఒక లైక్ దానికి ఒక యాక్ట్ వచ్చింది, హ్యూమన్స్ డ్రైనేజ్లోకి దిగి పని చేయొద్దని. సో మేమేమనుకున్నామంటే ఈ బ్లాక్స్ అయ్యి ఈ మన వాటర్ ఫ్లో అవ్వడం, ఫ్లడ్స్ రావడం, రోడ్లు మునిగిపోవడం, ఇల్లులు మునిగిపోవడం, ఇలాంటి ప్లాస్టిక్ బ్లాకేజ్ వల్ల ఎక్కువ అవుతున్నాయి అన్నట్టు. సో ప్లాస్టిక్ బ్లాకేజ్ని మనం టైం టు టైం ఎలా చేయగలం హ్యూమన్స్ లేకుండా అని ఫస్ట్ మెయిన్ ఎజెండా ప్రాజెక్ట్ చేయడానికి. అండ్ మాకు దీనికి ఖర్చు అయింది 38,000. ఇలాంటి ఒక 10 ఎక్విప్మెంట్స్ తయారు చేస్తే ఇంకా లో కాస్ట్ 20-25 అరౌండ్ ఆ లోపలనే ఒక ప్రోడక్ట్ అయిపోతుంది. ఇంకా తక్కువ బడ్జెట్ చేయొచ్చు, ఇంకొన్ని చేంజెస్ చేయొచ్చు.
సమాజానికి ఉపయోగపడేలా ఇలాంటి ఆవిష్కరణ తయారీకి తమ విద్యార్థులు రూపకల్పన చేయడం ఆనందంగా ఉందంటున్నారు కళాశాల సిబ్బంది. విద్యార్థుల ఆలోచన విజయవంతమయ్యేలా ప్రోత్సాహం అందించామని అంటున్నారు.
So I really appreciate the final year mechanical students for doing such innovative projects which are useful to the society. And this project is also sponsored by IETE. Partially they are sponsored. Really, on this occasion, I convey my sincere thanks to IETE and also the entire mechanical department, the students, and as well as the project guide for doing such a wonderful innovative project which is useful to the society.
చదివిన చదువుకు సార్థకత చేకూరుస్తూ సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణకు రూపకల్పన చేశారు ఈ విద్యార్థులు. పారిశుద్ధ్య కార్మికులు ఎదుర్కొనే సమస్యలను అరికట్టేందుకు తమ వంతు కృషి చేసి ప్రశంసలు పొందుతున్నారు.